హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సోఫాలో కూర్చొని దర్జాగా టీవీ చూస్తూ యాపిల్ తింటున్నాడు విక్కీ. విక్కీని చూడగానే షాక్ అయింది మహా. అన్నయ్య, నువ్వు ఫ్యాక్టరీకి వెళ్ళలేదా? దాదాపు కోపంగా అరిచింది మహా. టీవీ వాల్యూమ్ ఎక్కువ పెట్టి సినిమా చూడసాగాడు విక్కీ. అన్నయ్య, నువ్వు ఫ్యాక్టరీకి వెళ్ళలేదా? చక్రీ చేత అబద్ధం చెప్పించావా? కళ్ళు ఎక్కడ పెట్టి మాట్లాడుతున్నావే? మైండ్ కానీ పోయిందా నీకు? ఇప్పుడే వచ్చాను. నా డ్రెస్ చూసి అప్పుడు మాట్లాడు. యాపిల్ తింటూనే కోట్ విప్పి పక్కన పడేశాడు. సారీ అన్నయ్య అంటూ నాలుక కరుచుకొని విక్కీ పక్కన కూర్చొని, అమ్మ కాఫీ తెస్తున్నాను అంటూ కాఫీ ట్రే తెచ్చి టేబుల్ మీద పెట్టింది. జగదీష్ గారు రావడంతో నలుగురు కలిసి కాఫీ తాగారు. అన్నయ్య ఏంటి? రేపు కాలేజ్ 9కి అన్నయ్య. అదేంటి టైమింగ్స్ మార్చారు అన్నయ్య? నువ్వు 8:30కే రెడీ అవ్వాలి. డ్రైవర్ డ్రాప్ చేస్తాడు. ఇకపై నేను రోజు కాలేజ్కి తీసుకుని వెళ్ళలేను. నాకు ఆఫీస్ లేట్ అవుతుంది మహా. నీ బాధ ఆఫీస్ లేట్ అవుతుంది అనా, లేదంటే ఏ అమ్మాయి నీకు సైట్ కొట్టడం లేదు అనా? ఒక చూపు చూశాడు విక్కీ. సరదాగా అన్నాను అన్నయ్య, నన్ను నువ్వు కాలేజీకి తీసుకుని వెళ్ళాలి అంటూ విక్కీ ఒడిలో పడుకుని టీవీ చూసింది. అవును మహా, ఈరోజు కాలేజీకి మధు వచ్చిందా? ఖాళీ అయిన కాఫీ కప్ పక్కన పెట్టి అడిగారు జగదీష్ గారు. వచ్చింది నాన్న. ఈరోజు నిజంగానే మధుని చూడగానే ఏడుపు వచ్చింది. టీవీ చూస్తున్న విక్కీ సౌండ్ తగ్గించాడు. ఏమైందిరా? అమ్మ మధు కాలేజ్ వెళ్ళటం వాళ్ళ అన్నయ్యకి వదినకి, మెయిన్ వాళ్ళ నాన్నకి ఇష్టం లేదు. నిన్న నైట్ తన లగేజ్ తెచ్చుకుందామని ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్న పెద్ద పెద్ద మాటలు అన్నాడంట. ఎంతలా అంటే నువ్వు చచ్చిపోయినా సరే నీ ముఖం చూడ్డానికి రాము అని. మధు ఆ విషయం చెప్పింది. కానీ నిజంగానే బాధ కలిగింది. అమ్మా, ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. ఎందుకు ఉంటారు మహా, ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఆస్తి కోసమే అయినా వాళ్ళని దూరం పెట్టే రోజులు ఇవి. అలాంటిది కూతురు పుట్టడమే ఇష్టం లేదు. ఎందుకు అనరు అలాంటి మాటలు? ఖచ్చితంగా అంటారు. ఆ మధుని ఆ వీర్కి ఇచ్చేసినా బాగున్ను. వీర్కి కాదమ్మా, కృష్ణకి చేస్తారంట మధుని. ఏంటి మహా నువ్వనేది? ఆశ్చర్యంగా అడిగింది సునంద. కానీ అప్పటికే విక్కీ మొహంలో కోపం చోటు చేసుకుంది. అవునమ్మా, మధునే చెప్పింది. వీర్ మ్యారేజ్లోనే మధు పెళ్లి కోసం టాపిక్ వచ్చిందంట. ముందు వాళ్ళ నాన్న ఒప్పుకోలేదు. కానీ విజయ ఆంటీ ఉన్నారు కదా, ఆవిడ ప్రభాకర్ గారిని ఒప్పించారు. మరో 2 రోజుల్లో కృష్ణకి మధుకి ఎంగేజ్మెంట్ చేసే ప్లాన్లో ఉన్నారు. అవునా, మంచి విషయం. పోనీలే, ఈ రకంగా అయినా మధు సంతోషంగా ఉంటుంది. నాకు అదే అనిపించిందమ్మా. కృష్ణ కూడా బాగుంటాడు. మార్నింగ్ మధుని తనే తీసుకొచ్చాడు. ఫోన్ కూడా కొనిచ్చాడు మధుకి అని మహా వాగుతూనే ఉంది. విక్కీ మహా మాటలు వింటూనే సోఫాలో ఉన్న మహా ఫోన్ తీసుకొని మధు నెంబర్ తన ఫోన్కి మెసేజ్ రూపంలో పంపించుకుని నెంబర్ సేవ్ చేసుకుని మెసేజ్ డిలీట్ చేసి ఏం ఎరుగనట్టు ఫోన్ సోఫాలో పెట్టాడు. ఇంకా ఆపుతావా నీ వాగుడు? ఇంటికి వస్తే చాలు మధు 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 అంటూ కలవరిస్తావు. మధు ముందు స్నానం చేయి. నీకు నా మాటలు నచ్చవులే అన్నయ్య. అదే గీత సనా మాట్లాడితే నవ్వుతూ పళ్ళుకు ఇగిలిస్తావు. నీ మీద వాళ్ళే రైట్నే, కనీసం గ్యాప్ అయినా ఇస్తారు. కానీ నువ్వు అలా కాదు, నాన్ స్టాప్ వాగుతూనే ఉంటావు అని మహా నెత్తిన ఒక్కటి వేసి తన రూమ్కి వచ్చి డోర్ లాక్ వేసుకుని ఎదురుగా ఉన్న టేబుల్ని గుద్దాడు. కోపం ఆగలేదు విక్కీకు. మధు నా పెళ్ళాం కదా, ఆ కృష్ణ ఎలా చేసుకుంటాడు? ఈ మధు బుద్ధి ఏమైంది? దీని బుర్రకి అర్థమయ్యేలా చెప్పాను కదా నేనే నీ మొగుడిని అని. దీనికి మైండ్ దొబ్బినట్టు ఉంది. రేపు కాలేజీకి వస్తుంది కదా, చెప్తాను దీని సంగతి అనుకుని పళ్ళు నూరాడు. ఫ్రెష్ అయి చుడీదార్ వేసుకుని బయట వరండాలో కూర్చుంది మధు. వాకిట్లో ఒకవైపు వేసిన మొక్కలకి నీళ్లు పోస్తుంది భువన. మహా ఇచ్చిన నోట్బుక్ రాసుకుంటూ మధ్య మధ్యలో భువన గారు వేసే జోకులకి నవ్వుకుంటుంది మధు. ఏంటి మనమరాలా, నానమ్మ బాగా జోకులు వేసుకుని మనమరాలు నానమ్మ జోకులు వేసుకుని నవ్వుకుంటున్నారు సెటైర్ వేస్తూనే కార్ డోర్ క్లోజ్ చేసి లోపలికి వరండాలోకి వచ్చింది శ్రీవల్లి. తన వదినని చూడగానే ఆశ్చర్యపోయింది మధు. వదిన, ఏంటి మధు నన్ను చూడగానే షాక్ అయ్యావా? ఎలా ఉన్నాను? అమ్మమ్మ మనమరాల్ని మొత్తానికి ఇంటికి తీసుకొచ్చి తెచ్చుకున్నారు కదా, సంతోషంగా ఉంటారులే.
అవును, ఎందుకు ఉండను? నా మనుమరాలు అక్కడ ఎంత పని చేసినా విలువ ఉండదు. ఏ ప్రేమ నోచుకుంటుంది అని అక్కడ ఉంచటానికి నువ్వేమో తనకి పని దానిగా చూస్తావు. ఇంకా మీ ఆయన, నా కొడుకు తనని మనిషిగా కూడా చూడరు. ఎన్ని రోజులని మీకు జారబడి ఉంటుంది తన జీవితం? తను చూసుకోవాలి కదా. అందుకే నా మనమరాల్ని నేనే రప్పించుకున్నాను. చీర పళ్ళుని దులిపి నడుం దగ్గర దోపుకొని, ఎందుకొచ్చావు? ఎంతసేపని నిలబడతావు? అసలే ఓపిక తక్కువ నీకు, ముందు కూర్చో. పర్లేదమ్మా అమ్మమ్మ, మామయ్య గారు నన్ను చిన్న పని మీద ఇక్కడికి పంపించారు. ఏంటి ఆ పని అంది భువన. ముందు బుక్స్ అన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టింది. మధు, మీ అన్నయ్య ఈ ఊరిలో షాపింగ్ మాల్ పెట్టాలని డిసైడ్ అయ్యారు. మామయ్య గారితో నైట్ అన్ని విషయాలు మాట్లాడారు. ఆ షాపింగ్ మాల్ నీ పేరున ఉన్న సైట్లో పెట్టాలి అనుకుంటున్నారు. నువ్వు ఈ పేపర్స్ మీద సైన్ చేయి మధు. భువని గారికి విషయం అర్థమైంది. మధు పేరున ఉన్న సైట్లో ఎందుకు పెట్టాలి? ఎందుకంటే మధు పేరునే కదా అన్నీ ఉన్నాయి, అందుకు అంది శ్రీవల్లి. మధు పేరున ఉంటే ఏమైంది? షాపింగ్ మాల్నే కదా, పెట్టండి. కానీ సైట్ మధు పేరునే ఉంటుంది. కానీ మీ ఆయన పేరున్న మార్చడానికి వీల్లేదు. ఇక్కడ మామయ్య గారు నిర్ణయం తీసుకున్నారమ్మమ్మ, ఇంకా ఆయన ఎవ్వరు చెప్పినా వినరు. మధు, నువ్వు ముందు పేపర్స్ మీద సైన్ చేయి అంది పొగరు చూపిస్తూ. ఇటు ఇవ్వు వదిన అంది మధు. నువ్వు ఆగు మధు, నీకు తెలియటం లేదు. నీ పేరున ఉన్న ఆస్తి అంతా తెలివిగా తన పేరున మాల్స్ అన్నవంకతో బాగానే రాయించుకోవాలని చూస్తున్నాడు. మీ అన్నయ్య వదినల తెలివికి నీకు మీ నాన్నకి అర్థం కావటం లేదు మధు. అమ్మమ్మ, మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఎక్కువ కాదు, వాస్తవం మాట్లాడుతున్నాను. మధు సైన్ పెట్టదు. ఏం చేసుకుంటారో చేయండి అని భువన్ గారు అనగానే శ్రీవల్లి కోపంగా మధు వైపు చూస్తుంది. కొనసాగుతున్న ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.